Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ సగ్గుబియ్యం అలాగే ఫూల్ మక్నీతో payasam అండి. ఈ payasam రెడీ చేసుకోవడానికి పంచదార లేకుండా బెల్లంతో చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఈ payasam లో బెల్లం వేసి చేయడం ద్వారా పాలు విరగకుండా చాలా బాగా కుదురుతుందండి. ఎన్ని గంటలైనా కూడా గ్లాసులతో తాగేయచ్చు అనమాట. అంత రుచిగా టేస్టీగా వస్తుంది. ఇలా చేసి పెట్టినట్లయితే మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోక మానరండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ సగ్గుబియ్యం ఫుల్ మక్నీతో ఎలా payasam చేయాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్తో 1 లేదా 1.5 కప్పు వరకు వాటర్ని పోసి, ఈ వాటర్ కొంచెం వేడైన తర్వాత ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇవి సాఫ్ట్గా ఉడికేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత అవి ఉడికిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తాయండి. పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేను వీటిని ఒక స్పూన్లో తీసుకొని కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేయాలి. వేరొక బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో 4 కప్పుల వరకు పాలను పోయాలి. ఇటు పాలు ఒక పొంగు వచ్చేంత వరకు పాలను మరిగించుకోవాలి. ఇంకొక పొయ్యి వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసి ఫూల్ మక్నీని ఇందులో వేసి వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించడం ద్వారా ఫూల్ మక్నీ చాలా క్రిస్పీగా అయిపోతాయండి. నెయ్యిలో వేయించి payasam లో వేయడం ద్వారా payasam మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇలా వచ్చాక ఒకటి పట్టుకొని చూస్తున్నట్లయితే అవి క్రిస్పీగా అవుతాయండి. అలా వచ్చేంత వరకు వేయించుకొని వీటిని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. పాలు 1 లేదా 2 పొంగులు వస్తే చాలండి. తర్వాత ఈ ఫూల్ మక్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం వాటర్తో సహా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. పాలు బాగా మరిగాకనే వేసుకోవాలని ఏం లేదండి. 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత వీటిని వేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మనం ఇంతకుముందు తామర గింజలు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని 1 స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఆ నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలండి. నేను ఇక్కడ జీడిపప్పు బాదం వేసి ఫస్ట్ వేయించుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లను కూడా యాడ్ చేశాను. ఇలా జీడిపప్పు బాదాము కిస్మిస్లని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పచ్చివాసన పోయి ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని వెంటనే ఈ payasamలో వేసుకోవాలి. నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత payasamని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ payasam కాస్త చిక్కబడేంత వరకు ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అన్నిటినీ ఉడికించుకోవాలి. చూడండి, అది ఇలా మరుగుతూ ఉంటుంది. పాలు కాస్త తిక్కుగా అయ్యేంతవరకు మరిగించుకుంటూనే ఉండాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, పాలు కాస్త చిక్కపడాయి. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి ఈ payasamని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాతనే బెల్లం వేసుకోవాలండి. వేడి మీద వేసినట్లయితే పాలు విరుగుతాయి. పాలు గోరువెచ్చగా అయ్యేంతవరకు చల్లారనివ్వాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇవి గోరువెచ్చగా అయ్యాయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు, కొద్దిసేపు అలాగే ఉంచాలి. కొద్దిసేపు అయిన తర్వాత స్పూన్తో ఇలా మామూలుగా కలుపుకోవాలి. బెల్లం తురుము వేసిన ఒక 5-10 నిమిషాల వరకు అలాగే ఉంచి తర్వాత కలుపుకోవాలి. ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న బెల్లం మొత్తం కూడా payasamలో కరిగేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ బెల్లం తురుము వేసాం కాబట్టి ఆ వేడికే బెల్లం అనేది కరిగిపోతుంది. మనకి ఈ payasamలో బెల్లం అనేది బాగా కలిసిపోయింది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ payasamని సర్వింగ్ బౌళ్ళలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే గ్లాసుల కొద్దీ కప్పుల కొద్దీ తినే టేస్టీ payasam రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం అలాగే ఫూల్ మక్ని బెల్లంతో చాలా రుచికరంగా టేస్టీగా ఈ payasam చాలా బాగుందండి. ఇలా రెడీ చేసుకొని బ్రేక్ఫాస్ట్గా ఇదే ఒక కప్పు తినేయండి. ఆ రోజుకి కావాల్సిన ఎనర్జీ లభిస్తుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటారండి. అప్పుడప్పుడు ఒంట్లో బాగా నీరసంగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఇలా ఎనర్జెటిక్ డ్రింక్ చేసుకొని తాగండి. చాలా యాక్టివ్గా చాలా చురుకుగా ఉంటారు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఒంటికి ఎంతో చలవ చేసే కమ్మని టేస్టీ సగ్గుబియ్యం ఫూల్ మక్నీతో payasam ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఒంటికి చాలా చలవ చేస్తుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ payasam recipeని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.